హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో వెళ్ళే ముందు నాకు తెలిసిన ఒక విషయం అందరికీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను లాస్ట్ టైం ఒకరితో మాట్లాడేటప్పుడు చెప్తూ ఉంటే, అక్క ఇలాంటివి గ్రూప్ వీడియోలో కూడా చెప్తే చాలామందికి యూజ్ అవుతుంది అన్నారు. ఎందుకంటే ఏంటంటే, నేను ఫస్ట్ నుంచి చెర్రీకి కేవలం ఇలా నా వల్లే అయ్యింది, నేను 1 అవర్ 2 అవర్స్ టీవీ చూపించడం వల్లనే అయ్యింది, లేకపోతే చెర్రీకి ఇంకా ఏ ప్రాబ్లము లేదు అట్లా అనుకున్నాను. కానీ లాస్ట్ క్లాస్లో నేను చదువుకుంటున్నానని చెప్తున్నాను కదా, అలా 2 వీక్స్ బ్యాక్, 2 వీక్స్ బ్యాక్ కాదులేండి, 8 డేస్ బ్యాక్ అనుకుంటా, ఒక క్లాస్లో మేడం చెప్పారు నాకు. అది మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మామూలుగా కిడ్స్కి ప్రాబ్లం ఎలా వస్తుంది ఏంటి అనే దాని మీద టాపిక్ ఆ రోజు. ఇంకా నాకున్న డౌట్స్ కూడా నేను కొన్ని అడిగేసరికి ఆమె చాలా క్లియర్ చేశారనమాట. ఏంటంటే, నేను ఫస్ట్ అసలు టీవీ చూడటం వలన బాబుకి ఇలా వచ్చింది అనే డైనమాలో ఉండిపోయాను కదా. మేడం ఏం చెప్పారంటే, అలా ఏమీ జరగదంటండి. కేవలం టీవీ చూడటం వల్లే అయితే కనుక ఆ డైలమాను నుంచి బయటకు తీసుకొచ్చినప్పుడు వెంటనే నార్మల్ అయిపోతారు. కానీ ఇలా ఎందుకు అవ్వట్లేదు అంటే, మనకి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన దగ్గర నుంచి, కన్సీవ్ కాకముందు నుంచే male and female, wife and హస్బెండ్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, ఇంకా కన్సీవ్ అయిన తర్వాత లోపల ఏవో ఒకటి ప్రాబ్లమ్స్, మనకి బ్రీతింగ్ 1 సెకండ్ మన బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చినా, ఏదో ఒకటి ఫీవరు అలాంటివి వస్తూ ఉంటాయి కదండి. ఆ టైంలో ఏమైనా బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చినా, ఇంకా లోపల మనకి బాడీలో ఏమైనా ప్రాబ్లం ఉన్నా సరే ఇలాంటివి రావటానికి ఛాన్సెస్ ఉన్నాయంట. ఓన్లీ టీవీ చూడటం వల్ల లేకపోతే మనం మాటలు చెప్పకపోవటం వల్ల ఏమీ కాదంటండి అని అయితే మేడం చాలా క్లియర్గా చెప్పారు. ఇంకా చాలా మామూలుగా సైకాలజీ క్లాసులో అయితే రియాలిటీగా చాలా వర్డ్స్ యూస్ చేసి చెప్తారు, కానీ మనం ఇక్కడ వీడియోలో అన్నీ చెప్పలేం కాబట్టి. అయితే కొంతమందికి ఈ వీడియోస్ అయితే ఎవరు పిల్లలు లేని వాళ్ళైతే చూడరు, కానీ తెలిసిన వాళ్ళకి మీరు చెప్తే కనుక చాలా బాగుంటుంది. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాకముందే వాళ్ళు ఇప్పుడు ట్రీట్మెంట్ వచ్చిందంటండి. వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళి ఇవి హాస్పిటల్స్ ఎక్కడ ఈ టెస్ట్, ఒక టెస్ట్ ఉంటుందంటండి. అది హైదరాబాద్, బెంగళూరు, ముంబైలోనే అవైలబిలిటీ ఉందంట. మనం పిల్లలు కావాలి అనుకున్నప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళి ముందు మనం టెస్ట్ చేయించుకుంటే కనుక ఫ్యూచర్లో పిల్లలకి ఏమైనా ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటే మనకి మెడిసిన్ వాడుతారు. ఇంకా లైఫ్లో అది పిల్లలకి ఇలాంటి ప్రాబ్లం అయితే ఖచ్చితంగా రాదంట. అది ఇప్పుడిప్పుడే కొంచెం మెయిన్ సిటీస్లోనే ఉందంట, అందరికీ కూడా తెలియదంట. కొంచెం ఖర్చుతో కూడుకుందంట.
ఇంకా అలా చెప్పారు. మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక ఒకసారి చెప్పండి. ఎందుకంటే మనకు తెలుసు కాబట్టి పిల్లలతో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామో మనకు తెలిసిన వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళు లైఫ్లో ఎలాంటి ప్రాబ్లం అంటూ ఫేస్ చేయకూడదు. మనం ఏంటంటే ఓన్లీ టీవీ చూడటం వల్ల డైనమాలో ఉండిపోతాం కాబట్టి స్క్రీన్ టైం అంటే టీవీ అంటే టీవీ ఒకటే కాదు, మొబైల్ అంటే టీవీ రెండును. స్క్రీన్ టైం వల్ల ఎలా అయిపోతున్నామో మన వల్లే అన్న గిల్టీ ఫీలింగ్ చాలామందికి ఉంది. ఒక్కరికి కాదు, దాదాపు 90 మెంబర్స్కి ఉంది ఇంట్లో. అందువల్ల నీ వల్ల నువ్వు సరిగ్గా పిల్లలకి నేర్పించకపోవటం వల్లనే ఇలా వచ్చింది అంటే నేను కూడా అదే సేమ్ ఫేస్ చేశాను. నేను మాటలు చెప్పకపోవటం వల్లనే ఇలా అయ్యింది అని నేను కూడా ఫేస్ చేశాను కాబట్టి చాలామంది నాతో కూడా షేర్ చేసుకున్నారు కాబట్టి మీకు ఈ విషయం చెప్తున్నాను. అదైతే అసలు అది విన్న తర్వాత నిజంగా నాకు ఇప్పటివరకు కూడా చెరీ నార్మల్ అయినా సరే నాకు ఆ గిల్టీ ఫీలింగ్ ఉండేది. వీడు ఎంత వేస్ట్ చేస్తున్నాడంటే నా తప్పే కదా, ఎంతో కొంత నాది ఉంది కదా అన్నది నేను ఉండగలిగాను. కానీ మేడం ఎప్పుడైతే చెప్పారో నాకు, అదే మాకు క్లాస్లో, అప్పటి నుంచి ఇంకా కొంచెం అంటే పూర్తిగా అయితే పోలేదు, కొంచెం ఫ్రెష్ అయ్యానమాట. అయితే నా వల్ల కాదు, ఏదో లోపల ప్రాబ్లం మనకు తెలియదు. సో నేనైతే కావాలని ఏది ఎవరు కూడా కావాలని ఏం చేయము, కానీ మన వల్ల అయితే ఏం తప్పు జరగలేదు అనిపించింది, కొంచెం రిలీఫ్ అనిపించింది. మీరు కూడా అంటే నేను ఏదో చెప్పేస్తాను, మీరు ఏదో వింటారు. లాస్ట్ టైం కూడా పాపం చెర్రీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పారు లాస్ట్లో 1 or 2 minutes వచ్చి. ఇంకా వాడు ఏంటంటే నేను వాడిని ఎందుకు తీసుకొచ్చానంటే వీడియోలోకి, చెరమ్మ నీకు చాలామంది హ్యాపీ న్యూ ఇయర్ చెప్తారు రా నాన్న వీడియోలో చెప్పు అని రిక్వెస్ట్ చేస్తే వాడు వచ్చాడు. వాళ్ళకి ఇద్దరే చెప్పారంట పాపం. మెసేజెస్ చూసుకుని కామెంట్స్ చూసుకుని మమ్మీ నాకు ఇద్దరే చెప్పారు, సో నేను ఇక నుంచి వీడియోలోకి రాను, నన్ను రమ్మని పిలవద్దు అని చాలా పాపం హట్ అయ్యాడంట. నేను చాలా హట్ అయ్యాను నిజం మమ్మీ, నన్ను వీడియోలోకి పిలవద్దు అంటున్నాడు. నేనైతే నాకు నిజం చెప్పాలంటే వీడియోస్ చేయడానికి టైం కూడా ఉండట్లేదు. నేను ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను, నేను ఒక ఫుడ్ బిజినెస్ పెట్టాను, అంత టైం ఉండట్లేదండి వీడియో చేయటానికి కూడా అని చెప్పాను కదా. కానీ ఏదో ఒకటి అంటే మీకు కావాలని మీరు చేసుకొని మీకు టైం పెరగడం కోసం చేసుకుంటున్నారు అనే వాళ్ళు కూడా ఉన్నారులేండి. ఓకే, నేను ఒప్పుకుంటాను, నాకు టైమింగ్ పెరగడం కోసము చేసుకుంటున్నాను, అంతకంటే ఎక్కువ చాలామందికి యూజ్ అవుతుందని చేస్తున్నానండి. లాస్ట్ టైం ఒకళ్ళు కామెంట్ కూడా పెట్టారు, మేడం కనీసం వీక్లీ 2 వీడియోస్ అన్న చేయండి మేడం అని. కానీ నిజం చెప్తున్నాను, చాలా ట్రై చేస్తానండి, నాకైతే కుదరట్లేదు. ఇంకా మన ఫుడ్ బిజినెస్ మనం నార్త్ ఇండియాలో పెట్టాము, నార్త్ సైడ్ పెట్టాము అంటే దానికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, అందులోనూ మనకి ప్రాక్టీస్ లేదు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని వీడియోస్ కూడా లాస్ట్ ఇయర్ పెట్టాను, మళ్ళీ ఈ ఇయర్లో పెడుతున్నాను అనమాట. 1 వీక్ దాటిపోయింది. ఇలా 1 వీక్ 10 డేస్లో అయితే ఒక వీడియో ఖచ్చితంగా పెడతానండి. కొంచెం చూడండి లాస్ట్ వరకు, ఎన్నో మనకి యూజ్ అయినవి ఖచ్చితంగా ఉంటాయండి. ఎందుకంటే చాలామంది కాల్ చేస్తున్నారు, నేను ఈ మధ్యన కాల్స్ ఎవరు లిఫ్ట్ చేయట్లేదు బిజీగా ఉండటం వలన. చాలామంది కాల్ చేస్తున్నారు. చేసే కన్నా రీసెంట్ వీడియో చూస్తే మీ మీరు పడుతున్న బాధకి ఎంతో కొంత కొంచెమైనా ఆన్సర్ దొరుకుతుందండి. కొంచెం ముందు వీడియో చూడండి, తర్వాత కాల్ చేయండి. నేను మెసేజ్ పెట్టినా పర్వాలేదు, నేను ఖాళీగా ఉన్నప్పుడు చేస్తాను అంటున్నాను. కొంతమంది అయితే కట్ చేస్తున్నా సరే <laughs> ఫోన్స్ చేస్తున్నారు. సో నేను చేస్తానని మీరు మెసేజ్ పెట్టండి. లాస్ట్ వీడియోలో సెంటెన్స్ ఫార్మేషన్స్ వచ్చిన తర్వాత కన్వర్జేషన్స్ అండ్ క్వశ్చనింగ్ ఎలా నేర్పించాలని ఒకరు అడిగారండి. సెంటెన్స్ ఫార్మేషన్ వచ్చింది అంటేనే మనకి ఇంకా అది పెద్ద గుడ్ న్యూస్ అండి. ఫార్మేషన్ రాకముందే క్వశ్చన్ రావాలి. కన్వర్జేషన్ అంటే ఏమో చెప్పలేను కానీ క్వశ్చనింగ్ రావాలి. అంటే చెరీని ఏది చెప్పినా సరే నేను చెరీని దృష్టిలో పెట్టుకుని చెప్తాను. వాడికి 3-4 వర్డ్స్లో 3 వర్డ్స్లో ఉన్నప్పుడే క్వశ్చన్ చేయటం నేర్చుకున్నాడు. సెంటెన్స్ రాకముందే క్వశ్చనింగ్ నేర్చుకున్నాడు అనమాట. ఏదైనా ప్రతిదీ క్వశ్చన్ రావాలి అంటే మనం క్వశ్చన్ చేయాలండి ఫస్ట్. ఏదైనా మనం చెప్పిందే నేర్చుకుంటాడు కాబట్టి ఫస్ట్ మీరు క్వశ్చన్ ఒక్కటి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత దాంట్లో మనం స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి వచ్చేంతవరకు ఏం జరిగింది ప్రతిదీ క్వశ్చన్ రావాలి. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ సెంటెన్స్ ఫార్మేషన్ వచ్చేసింది, తను చెప్పగలుగుతున్నాడు. అలాంటప్పుడు మనం క్వశ్చన్ చేస్తూ ఉంటే దానికి ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాడు. ఆ క్వశ్చన్ చూసి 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 వచ్చి తను కూడా నేర్చుకుంటాడండి. మనం క్వశ్చన్ చేయాలన్న ఆలోచన తనకు వస్తుంది. కన్వర్జేషన్ అయితే మేము ముగ్గురం కూర్చొని ఎక్కువ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. దాంట్లో 1 వర్డ్ 2 వర్డ్ కలిపేవాడు ఫస్ట్ ఫస్ట్లో. తర్వాత ఇంకా డాడీ డాడీ నేను ఇది చెప్తాను, నేను అది చెప్తాను అని ఏదో ఒకటి చెప్తూ ఉండేవాడు అన్నమాట. ఇంకా అలా పెరిగింది చెర్రీకి మాత్రం. తర్వాత మొన్న నాతో ఒకరు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళతో పాపం ఇలాగ బాధపడుతూ ఉండండి చెప్తున్నాను. నేను చెర్రీకి ఫస్ట్లో మాటలు రాలేదని ఎంత ఏడ్చానో, మాటలు వచ్చిన తర్వాత చుప్కే బయట అంటే మాట్లాడుకుని కూర్చో అని చాలాసార్లు కూర్చోబెట్టానండి. అంత ఎక్కువ మాట్లాడేవాడు అన్నమాట. విసుకుపోయేదాన్ని వినలేక, వాడి క్వశ్చన్కి ఆన్సర్ చేయలేక. ఆ రోజైతే అందరికీ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. నేను లాస్ట్ వీడియోకి ఇంకో కామెంట్ కూడా వచ్చింది. అంటే కొంతమంది డైరెక్ట్గా పెడతారు. నా వీడియోస్లో నచ్చిన ఒకే ఒక సెంటెన్స్ ఏంటంటే భయపడాల్సిన అవసరం లేదని. నిజంగా భయపడాల్సిన అవసరం లేదండి. కాకపోతే కొంచెం పేషెన్సీ ఉండాలి. బాధ ఉంటుంది, బాధపడుతూ ఉంటాము. నార్మల్ కిడ్స్ పేరెంట్సే పిల్లల ఫ్యూచర్ ఎలా ఉంటుందని బాధపడుతున్నప్పుడు మన స్పెషల్ కిడ్స్ పేరెంట్స్ ఇంకెంత బాధ ఉంటుంది చెప్పండి. సో అలాగని రావని అయితే భయపడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా వస్తుంది. ప్రాక్టీస్ చేయించండి. నేనైతే చెరీకి ఎక్కువ శాతం క్వశ్చన్స్ ఎప్పుడైతే వాడు వర్డ్స్లో ఉన్నాడో అప్పుడే క్వశ్చనింగ్ స్టార్ట్ చేశాను నేను. అది నన్ను చూసి చూసి వాడు క్వశ్చన్ చేయటం, అదేంటి ఇదేంటి ఏం చేస్తున్నావు అట్లా అడిగేవాడు అన్నమాట. తర్వాత ఇంకొకరు అడిగారు, యానిమల్ అబ్సెషన్ ఎలా తగ్గించాలక్క, main line always line pick చేయమని అట్లా అడుగుతున్నాడు అని. అయితే నేను ఒక చెరీ విషయంలో జరిగింది చెప్తానండి. ఒక టాయ్ ఉందనుకోండి, ఆ టాయ్‌తోనే ఆడేవాడు. ఆ టాయే అదే బెడ్ మీద కూడా తీసుకొచ్చి ఆడుకుంటూ ఉండేవాడు. అదే టాయ్ కావాలి ఎక్కడికి వెళ్ళినా సరే. న్యూ టాయ్స్ ఇంకా నెక్స్ట్ డే బయటికి వెళ్ళినప్పుడు ఒక న్యూ టాయ్ కొన్నా సరే వచ్చిన తర్వాత 1 అవర్, 2 అవర్స్ ఆడి తర్వాత మళ్ళీ పాత టాయ్‌కి, సేమ్ టాయ్‌కి అది పాడైపోయినా సరే, వీల్స్ లేకపోయినా సరే, మట్టి మట్టిగా ఉన్నా సరే అదే కావాలి. అదొకటి ఉండేది చెర్రీకి. తర్వాత ఒక ప్యాంట్ ఉండేదండి, జీన్ ప్యాంట్ బ్లూ కలరు. అది టైట్ ఫిట్ స్లిమ్ అనమాట. Slim tight fit. ఇంకా కొంచెం ఫస్ట్‌లో వేసుకున్నప్పుడు బాగానే ఉండేది కానీ కొంచెం పెద్దయ్యే కొద్దీ హెల్తీ కదా చెర్రీ ఫస్ట్ నుంచి. ప్యాంట్ వేసుకున్నా సరే జారిపోతూ వచ్చేది. కానీ బయటికి వెళ్ళిన ప్రతిసారి ఎన్ని జీన్ ప్యాంట్లు ఉన్నా అదే జీన్ ప్యాంట్ కావాలని ఏడ్చేవాడు అనమాట. నేను దాన్నైతే ప్యాంట్ని అయితే కొన్ని రోజులు కనిపించకుండా లోపల దాచేసానండి. ఎక్కడున్నా సరే ఇది కూడా చెప్పాను ఒకరికి, ఎవరికో చెప్తే అక్క ఎక్కడ దాచినా సరే తెచ్చేస్తున్నాడు అన్నారు. నేనైతే అదే పాత సామాన్లన్నీ పెడతాం కదండి, అక్కడ ఏదో పేపర్లో చుట్టేసి పెట్టేశాను. మరీ అంత పర్టికులర్గా పెట్టిన ఐటమ్స్ అయితే తీయరు పిల్లలు ఖచ్చితంగా. వాళ్ళు ఎక్కడ పెడతామో తెలిసిన కొన్ని ప్లేసెస్ ఉంటాయి, అవే వెతుక్కుంటారు. సో నేను అలా దాచేసాను. ఫస్ట్లో వెతుక్కునేవాడు, వెళ్ళి ప్రతిసారి ఆ ప్యాంట్ కోసం వెతికేవాడు, బట్టలన్నీ తీసేవాడు. మమ్మీ అది బయట ఆరబెట్టే చోట, ఐరన్ చేసే చోట అన్నీ ఎతికేవాడు. ఇంకా అప్పటికి ఇంకా తనకి క్వశ్చన్ చేయటం రాలేదు. వెతుక్కునేవాడు, నా వైపు చూసేవాడు, నేను పట్టించుకునేదాన్ని కాదు. అట్లా ఆ ప్యాంటుని పడేసేసాను. తర్వాత తర్వాత ఏడవట్లేదులే అని పడేసేసాను. టాయ్స్ అయితే నేను ఏదైతే దేనికైతే ఎడిక్ట్ అవుతున్నాడో దాన్ని 2-3 డేస్ కనిపించకుండా దాయటం, మళ్ళీ తీసుకొచ్చి వాటిలో కలపటం. అరే ఇక్కడే ఉంది మమ్మీ అనేవాడు. మళ్ళీ దాంతోనే ఆడుతున్నాడు అనుకోండి, దాన్ని దాచిపెట్టేయటం, అలా చేసేదాన్ని. అయితే మీరు యానిమలే డ్రాయింగ్ చేసినా లేకపోతే ఏదన్నా బొమ్మ చూసినా లయన్ బొమ్మే అంటున్నాడు కాబట్టి కొన్ని రోజులకి లయన్ కాకుండా తను లయన్ అడిగినా నాకు రావట్లేదనని టైగర్ బొమ్మ వేయటము, లేకపోతే కొవ్వు, డాగు ఇలాంటివి వేయటం, దానికంటే ఎక్కువ అట్రాక్షన్గా ఉండే ఐటమ్ని మనం చూపించామనుకోండి, అప్పుడు ఈ ప్రాబ్లం అయితే పోగొట్టవచ్చు అని నేను అనుకుంటున్నాను. పిల్లలు ప్రతి ఏదైనా సరే, ఈ ఒకటే కాదండి, దేనికో దానికి ఎడిక్ట్ అయి ఉంటారు. ఒక ఐటెంతోనే ఆడటం, ఒక చోట కూర్చోవటం, ఒక ఫుడ్డే తినటం, దేనికైనా అడిక్ట్ అవుతున్నారు అనుకోండి, దాన్ని చూపించటం అవనివ్వండి, మనం వండటం, ఫుడ్ అయితే వండటం అవనివ్వండి, ఇది ఒకటి కొన్ని రోజులు ఆపేసామనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా వేరే వైపు వెళ్ళిపోతారండి, డైవర్ట్ అయిపోతారు. అలా ఫస్ట్లో ఏడుస్తారు 1-2 రోజులు, మనం పట్టించుకోం కదా, వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు, అయినా మనం పట్టించుకోం. ఇప్పుడు ఏంటి ఇచ్చారు, ఎప్పుడు పొటాటో కర్రీ, పన్నీర్ కర్రీ తినేవాడు, ఆలు ఇదేంటి లేడీస్ ఫింగర్స్, బెండకాయ ఫ్రై ఇలాంటివి తినేవాడు. మిగతా ఏది 2 ఐటమ్స్ వండామనుకోండి, రెండోది తినేవాడు కాదు. కానీ మనం ఆకుకూరలు పెట్టాలి అనుకున్నప్పుడు తనకి ఇష్టమైన కూర వండకుండా కేవలం ఆకుకూర వండామనుకోండి, ఖచ్చితంగా అది తింటారు కదా! ఇంకా అదేనండి, దేనికైనా సరే మనకి ఒకళ్ళు చెప్పిన దానికన్నా మనం ఆలోచించామనుకోండి, ఎందుకంటే మన కిడ్ ఎలా ఉంటున్నాడు అనేది మనకే తెలుస్తుంది కాబట్టి. మనం ఓ దీని మీదే ఇదే ఎడిక్ట్ అయి ఉంటున్నాడు, దీన్ని ఏం చేయాలి, దీన్ని పక్కన పెట్టామనుకో, ఒకరోజు ఏడ్చాడు అనుకుందాం, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇచ్చే ఆ టైంకి మళ్ళీ ఇంకొక వెంటనే తను ఆడుకున్న తర్వాత ఒక 1 అవర్ తర్వాత దాన్ని దాచేసి, ఏమో నాన్న నువ్వు ఎక్కడ పడేసావో నాకేం తెలుసు, వెతుకు వెతుకు అంటూ తనతో పాటు మనం కూడా ఇల్లంతా వెతికించామనుకోండి, ఓహో అది పోయింది మనకు దొరకదు. ఇంకా అట్లా కొన్ని రోజులకి మర్చిపోతారనమాట. ఏదైనా అంతే అండి. ఒకళ్ళు మొన్న నాతో మాట్లాడేటప్పుడు అడుగుతున్నారు, నా చిన్న చిన్న వర్డ్స్ వస్తున్నాయి, 2-3 వర్డ్స్ వస్తున్నాయి, కానీ స్కూల్ నుంచి వచ్చి రాగానే నాతో అసలు మాట్లాడు, ఏ నాన్న ఎలా హాయ్ చెప్పినా హాయ్ చెప్పడు, తను టాయ్స్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోతాడు అని చెప్తున్నారు. కానీ టాయ్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నప్పుడు ఆ టాయ్స్ అక్కడ లేకుండా మనం చేయొచ్చు కదా. ఏదైనా సరే అండి, ప్రతిదీ మనకి నచ్చినట్టు జరగట్లేదు అనుకున్నప్పుడు మనం దాన్ని డైవర్ట్ చేయొచ్చు. అదే చెప్తున్నాను. డైవర్ట్ చేస్తే కనుక వాళ్ళు నెమ్మదిగా డైవర్ట్ అవుతారండి, ఏడవరు, అంత ఎక్కువైతే ఏడ్చేయరు. ఇంకా దానికి తగ్గట్టుగా మనం రిలేటెడ్గా ఏదో ఒకటి ఇంకొకటి ఫన్నీగా చేయటం, ఫన్నీగా మాట్లాడటం, లేకపోతే తనకి ఇష్టమైన డిష్ తీసుకొచ్చి టకేమని పెట్టేయటం, ఇట్లా అన్నమాట. ఒకటి కావాలి అంటే ఇంకోటి దానికంటే మనం అదే ఒకటి వద్దు అనుకున్నప్పుడు దానికంటే ఎక్కువగా ఉన్నది తను బాగా ఇష్టపడేదాన్ని చూపించాలి అక్కడ మనం. అప్పుడు దాన్ని డైవర్ట్ అయిపోతారు అన్నమాట. అట్లా ఇలా చేసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా ప్రతిదీ సాల్వ్ అవుతుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది. కొంతమందిలో తొందరగా ఉంటుంది, కొంతమందిలో స్లోగా ఉంటుంది. అంతేగాని భయపడాల్సిన అవసరం లేదండి. నిజం చెప్పాలంటే నాకు అది ముందు వస్తుంది, ఎందుకంటే నేను భయపడి పడి పడి హెల్త్ పాడు చేసుకున్నాను. ఏదైనా మనం చేయాలంటే మెయిన్ హెల్త్. మనం బాధపడ్డామంటే ఫస్ట్ పాడయ్యేది హెల్తేనమాట. అందుకని చెప్తున్నాను, హెల్త్ పాడు చేసుకోవద్దు, ఏమీ కాదు, మనం ఉన్నాం మన పిల్లలకి అంతే. Thank you so much. Bye bye.